Very good morning అండి. భారతదేశంలో జమఅతేఇస్లామీహింద్ తరపున దేశవ్యాప్తంగా ఈ నెల 21 నుంచి 30 వరకు 10 రోజులు పొరుగువారి హక్కులు, ఆదర్శ పొరుగువారు, ఆదర్శ సమాజం అనే ఒక నినాదంతో భారతదేశంలోని ప్రజలందరికీ కూడా పొరుగువారి హక్కులు ఏమిటి, వారితో ఎలా మెలగాలి, మంచి సమాజం తీసుకురావాలంటే పొరుగువారితో మనం మంచిగా ఉండాలి. ఇస్లాం ఏదైతే సూచిస్తుందో దానిని తప్పనిసరిగా అమలుపరచాలి. ఇస్లాంలో పొరుగువారి హక్కుల గురించి చాలా క్లియర్గా చెప్పబడింది. ఒకరు వచ్చేసి మన యొక్క ఏమంటుందని రిలేటివ్ పొరుగువారు, రెండవది డిస్టెన్స్ పొరుగువారు, మూడవది చాలా మన పక్కన డోర్ పక్కన ఉండేవారు. ఈ ముగ్గురితో కూడా ఇస్లాం ఏం సూచిస్తుందంటే వీళ్ళతో మంచిగా సఖ్యతతో ఉండాలి, ప్రేమతో ఉండాలి. ఒకవేళ మన పొరుగువారు ఆకలితో ఉంటే మనం ముస్లిమే కాదు. ఒకవేళ పొరుగువారు మన యొక్క బిహేవియర్తో, మన యొక్క అటిట్యూడ్తో ఇబ్బంది పడుతుంటే మనం విశ్వాసే కాదు.
ఒకసారి ఒక సహాబీ అంటే మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం ఒక అనుచరుడు ఇంటికి వచ్చిన తర్వాత అంటారు, మీరు మన పొరుగు వారితో మన డెలిషియస్ ఫుడ్ని అందించారా అని గట్టిగా చెప్తారు. అంటే అర్థం ఏమిటి? మన ఇంట్లో ఒకవేళ డెలిషియస్ ఫుడ్ తయారు చేస్తే ఆ ఫుడ్ని పొరుగు వారికి అందించడం ముస్లిం యొక్క బాధ్యత, రెస్పాన్సిబిలిటీ. సో ఇలాంటి రెస్పాన్సిబిలిటీని ఇస్లాం చాలా స్పష్టంగా తాకీదుగా ముస్లింలకు చెప్తుంది. సో ఈ యొక్క ఉద్యమం ద్వారా మేము ముస్లింలకు చెప్పేది ఏమిటంటే, మన యొక్క మంగళగిరిలో 90% ఉన్న మన యొక్క నాన్ ముస్లిం ఫ్రెండ్స్తో మీరు చాలా సఖ్యతతో ఉండండి, ఇస్లాం మీరు ఆచరించండి, వాళ్ళకు కూడా ఇస్లాంని ఇంట్రడ్యూస్ చేయండి. ఇస్లాం చాలా ప్రేమతో చాలా సఖ్యతతో ఉండమని మమ్మల్ని ఉపదేశిస్తుంది. సో ఇలాంటి వాతావరణం మనం కల్పిస్తే మన యొక్క మంగళగిరిలో మన యొక్క రాష్ట్రంలో శాంతి సుఖాలు వర్ధిల్లుతాయి. సోదరులారా, మీరు చూసి ఉంటారు, కరోనా సమయంలో తండ్రి చనిపోతే కొడుకు తీసుకోవడానికి రాలేదు, కొడుకు చనిపోతే తండ్రిని ఆ యొక్క అతని యొక్క డెడ్ బాడీని తీసుకెళ్ళడానికి రాలేదు. అలాంటి సమయంలో ముస్లింలు ముందుకొచ్చి చాలా చాలా ఎంతో ఏమంటారు దయతో వాళ్ళని యొక్క ధర్మ సంస్కారాల కార్యక్రమాన్ని నిర్వహించారు. సో 10% ఇస్లాం నాలెడ్జ్తో ఇంత మంచి పని చేస్తే, ఒకవేళ 100% ఇస్లాంని అనుసరిస్తే ఇంకా ఎంతో ప్రేమతో మన యొక్క దేశం వర్ధిల్లుతుంది. ఇలాంటి యొక్క ఉపదేశాలు మనం పాటించాలని, మన భారతదేశ సోదరుని కూడా అమ్మ వాళ్ళని యొక్క ఇస్లాంని రిప్రజెంటేషన్ చేయాలని ఈ యొక్క ఉద్యమంతో మేము కోరుతున్నాం. నా పేరు Shaukat Faheem, Jamaat Islami Hind state president, Andhra Pradesh.
దేశవ్యాప్త ఉద్యమంలో పొరుగువారి హక్కులు అనే ఈ ఉద్యమంలో భాగంగా మంగళగిరి జమాత్ ఇస్లామీ హింద్ వారి కార్యక్రమాలు ప్రజల వద్దకు పరిచయ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా అసలు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశాలు, ముఖ్య లక్ష్యం మనం మన దేశాన్ని అంతా కలిసికట్టుగా ఉండే దేశంగా, ప్రేమ ఆప్యాయతలను పంచే దేశంగా, విద్వేషాలు వైషమ్యాలకు తావులేని దేశంగా, శ్రేయో సుఖాలకు నిలయమైన దేశంగా, త్యాగ నిరతతో కూడిన నిస్వార్థ చిహ్నాలకి నిలయమైన దేశంగా మార్చాలని ముఖ్య ఉద్దేశంతో ఈ లక్ష్యంతో ముందుకెళ్దాం. కాబట్టి మేమందరినీ కోరేది, రండి దేశవ్యాప్తంగా పొరుగువారి హక్కుల ఉద్యమాన్ని చేపడదాం. మన ప్రవర్తన ద్వారా మనం సమాజానికి ప్రేమ, శాంతి, మానవత్వాన్ని పంచుదాం. జమాత్ ఇస్లామీ మంగళగిరి.